Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శ్రీ హరి ఆయుధ తొలచూరు యాదొండకాయమున భూము తొలచూరు పచ్చని పురువనగా అగో కథలు తొలచూరు ఆ గంగనుగులమ్మా. గంగ లేకున్న ఈ జనము గడియా కదమ్మ, నీరు లేకున్న ఈ జనము నిమిషం ఆగబోదు. తాగేది గంగ మనగ, తల పోసుకునేది గంగ మనగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ, కూరట్ల పోచేది గంగ, కుండల పోచేది గంగ. కథ శాస్త్రాలకి బాగుతానికి నాటకానికి ఆ తల్లి ముందు అనగా, చదువుకు ముందు అనగా, శాస్త్రాల ముందు అనగా, విద్యకు బుద్ధి అనగా, బుద్ధికి ముందు అనగా యాద భూతాలకైనా ఆనందగడ్డు గంగ భవానీ. ఈ ఎద్దు నాకుల ఏరువు దాటంగా కుల రాసా గంగా మతులెక్కి మరళీ సూచవా. ఆ కైలి లాగల కైలి లాగల కైలి లాగల ఏరువు దాటంగా రాసారి గంగా కాను మాకు లెక్కి సూచవా. అయ్యో పసిలాగల ఏరువు దాటంగా రాసారి గంగా పాలమాకు లెక్కి సూచవా. అమ్మ నన్న వలకానంటివి కులరాసా గంగా యావతో తెరపావోయమ్మా. కళ్ళకు కాటిగా పెట్టాకు కులరాస గంగా కాటమయ్యా కోపాగించునా. కాటమయ్యా ముద్దుల భార్యవు కులరాస గంగా పెద్దిరాజు దొడ్డ కోడలువా. అయ్యో పెద్దిరాజు దొడ్డ కోడలువు కులరాస గంగా పేరైన శక్తినన్నవా. ఓ అమ్మా, ఇది గంగా ప్రార్థన. కథాశాస్త్రాలకి భాగవతాలకి నాటకానికి ఆ తల్లి ముందు అనగా, చదువుకు ముందు అనగా, శాస్త్రానికి ముందు అనగా, విద్యకు ముందు అనగా, బుద్ధికి ముందు అనగా యాదభూతాలకి ఆనది కట్టు గంగా భవాని. ఇప్పుడు చెప్పబోయే కథ
శివజ్యోతి కథ నాలుగు భాగాలుగా చెప్తున్నాము. మొదటి భాగం లోపల సుభద్రదేవికి బిడ్డ పుట్టింది, శివజ్యోతి అని పేరు పెట్టుకున్నారు. ఈ శివజ్యోతి కథ చెప్పేవారు ఎవరంటే మంచిర్యాల జిల్లా లక్షలపేట మండలం వెంకట్రావుపేట గ్రామం. ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజలింగు, సహాయకులు బొప్పనపల్లి రాజమల్లు, బొప్పనపల్లి రాజకుమారు, బొప్పనపల్లి మల్లేశు, డోలు కడారి హరీషు, తాళం సల్లరాయమల్లు. రెండో భాగం ప్రారంభమవుతున్నది.
శారదా కోదండరామా రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ, రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ. సుమంతగిరి నగరములోన రామ రఘురామ రామ. సుమంతగిరి ఒక నగరం లోపల మాత్రం సుభద్రదేవి సుమంత మహారాజు వనగ బిడ్డకు పేరు పేరు పౌడిద్దా ఉన్నారమ్మా. బిడ్డ పేరు మీద అన్నదానం, అత్రదానం, ఆగుదానం, గోగుదానం, భూదానం, సువర్ణ దానం చేస్తున్నారట. భట్టు బామాలు పేరు బౌలు వెళ్ళిపోతూ ఉన్నారు. అయ్యా కోటి నోములు నోవినాదిగా రామ రఘురామ. కొమరతాను నేడుగన్నది సుభద్రను రామ. ఆ పాట జోపాట వాడి ఆట ఉన్న పిల్లను ఆడిస్తా ఉంది, పాడిస్తా ఉన్నది. అంగ అంగ కళింగ కాంబోజ విరాట మరాఠ నేపాల గూపాల అరవై ఆరు రాజ్యాలు మాత్రం ఆ యొక్క పేరు పొగుడుతున్నారట. అమ్మవారు సుభద్రదేవిరా రామ రఘురామ. బిడ్డను ఆ పెంపు చేస్తానే నేడు ఉన్నది రామ రఘురామ రామ. అగ ఓ నెల రెండు నెలలు మూడు నెలలు అయ్యొక వెళ్ళిపోవట్టేనా? ఆడాది పిల్ల అవుతుంది రామ రఘురామ. ఆడాది పిల్ల కాంగన ఐదేళ్ల బట్టలు అమ్మరాస గొలుసులు కుచ్చులు టోపీలు బంగారు బూట్లు వేసి ఆడిత ఉన్నదమ్మో. అమ్మవారు సుభద్రదేవి దేవా మాయమ్మా అమ్మా. సుభద్రదేవి ఏమనుకున్నది? మెడలోని బతకవ మేలియ బంగారు వనక తల విధి గుడిగా నాదనైతే ఓ నాద ప్రాణేశ్వర. ఆట రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళ పిల్లగుతున్నది. ఈ పిల్లకి మాత్రం అంటే మాత్రం కత్తి సాధన, కర్ర సాధన, బల్యం సాధన, బాకు సాధన, గుర్రం సవారు రావాలి, మన పిల్ల యొక్క చదువుకోవాలని చెప్పి రాజుగారి జమలతోని అటువంటి వనగా ఆ చదువు బల్లల్లా అయ్యా బాలాను దోలుతుండు రామరామ. ఆహా బిడ్డను దోలుతుండు రామరామ. అయ్యో అమ్మవారు అమ్మవారు శివజ్యోతిరా రామరామ. చదువుల గొప్పరాలు వనగ సామల గొప్పరాలు కత్తి సాధన కర్ర సాధన బల్యం సాధన బాగు సాధన గుర్రం సవారు ఏడు చదువులు పద్దెల పురలు ఆ యొక్క పార నిడత ఉంది అమ్మవారు.
అటువంటి వనగ వా యొక్క కుక్కనాడు ఒకవేళ పెద్దలకు వచ్చేది మనగా పిత్రమాస, పిల్లలకు వచ్చేది బొడ్డమ్మ పండుగ, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ అంటారు. అటువంటి పండుగలో నా రామరామ దేవి దేవి నా బిడ్డ శివజ్యోతి బిడ్డ మాయమ్మ అమ్మా బిడ్డ శివజ్యోతి అని మాత్రం అటమునుగా ఆనాడు అనగా అటమును మాత్రం కొప్పుల చేదర మాడవిల్ల పెట్టి బిడ్డ శివజ్యోతి అటమును మాత్రం బతుకమ్మ బావి కాడికి వెళ్ళిపోయి నువ్వు మాట్లాడుకుంటావా? వెళ్ళిపో బిడ్డ వెళ్ళిపో. అటువంటి మనగా అమ్మవారు మనగా శివజ్యోతి అటువంటి మనగా రమ రమ రావణ రామ ఆహా ఆ రమ రమ రావణ రామ రాముడా రామయ్య రామో రమ రమ రావణ రామ ఆ కొమటోరి నా గొంతులాట భవనోరి నా పంతులాట రాముడా రావణ రామ కొమటోరి గొంతులు భవనోరి పంతులు గొల్ల ఓరి చెల్లి కాపు ఓరి కాంతులతో అమ్మవారు బావి కాడికి వెళ్ళిపోయి ఆట ఆడుతున్నదమ్మా. బాయికాడ అడవిల్ల అడవిల్ల శివజ్యోతి కాదా రాముడా రావణ రామ. అటువంటి మాత్రం బాయి కాడవనగా చెల్లెలారా అక్కలారా ఇక్కడ ఒక పాట పాడదామా? ఏ పాట అంటమ్మా?
పాడదాం, నువ్వు వాడు మొదలు.
అయ్యో రమ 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 ఉయ్యాలో రమణ చిరా ఉయ్యాలో ఆ రమ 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 ఉయ్యాలో రమణ చిరా ఉయ్యాలో ఇయ్య భూమి మీద సరడు ఉయ్యాలో బండారు వచ్చి ఉయ్యాలో భూదేవి నా పట ఉయ్యాలో బుగ్గలాయి దారి ఉయ్యాలో ఇయ్య భూదేవి నా పట ఉయ్యాలో బుగ్గలాయి దారి ఉయ్యాలో పదమాతరంట ఉయ్యాలో పదలేమిడికేరు ఉయ్యాలో పదమంత బావితో ఉయ్యాలో ఆ పాడుకో చెల్లెలా ఉయ్యాలో నవ్వు నవ్వుతరంట ఉయ్యాలో నల్లే విడిగేరు ఉయ్యాలో అయ్యో నవ్వెంత నటమా ఉయ్యాలో నారాయణ కనుక ఉయ్యాలో అలలలలలలలలల బాయికాడ శివజ్యోతి పాటలు పాడుతున్నది అమ్మా. పాటల పాడడం కాటముండి పాట లోపల ఎవరు లీలమైతే ఉన్నారాటో మాయమ్మ.
ఎండుకొండ ఏటి బోలా శంకరుడు పర్వతాల కూర్చుంది పార్వతమ్మ. అటువంటి మాత్రం బంగారు తులియాల ఊక్కుంటాం. పార్వతమ్మ ఉన్నది. అమ్మవారు శివజ్యోతి పుట్టింది ఆమె వరాన కదా. శివజ్యోతి వాడే పాట లోపల లీలమైపోతున్నది పార్వతమ్మ. ఆ ఎంత శృంగారమైన పిల్ల ఈ శివజ్యోతి, ఏం పాటలు పాడుతుందని చెప్పి పాటలో లీలమై అక్కడ ఉండదు గాని దేవజంగమయ్యా గంగముని గౌతముని నీలముని పాలముని అగ్నిముని వాయుముని విష్ణు బ్రహ్మ ఇంద్రుడు మహేంద్రుడు అగ్గిదేవుడు వాయుదేవుడు గరుడు గాంధడు దీవెనుడు వారుగుట్లు వయ్యలు వంగలింగలి కలంగ జంగల యోధాన యోధులు ఎవరి లోకం వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆనాడు మనకు దేవజంగమయ్యా ఆ నంది మీద కొలువు తీరి చేతుల కథాశూలము అరరరరరరరరరరరరరరరరర ఎండుకొండ నుంచి ఆ పర్వశాల వేడుకైన గాని నారాయణుడు వెళ్ళాను వెళ్ళాను అమ్మా, నారాయణుడు వెళ్ళాను వెళ్ళాను అమ్మా. గంట ఎరలంది రామ రఘు రామ రామ. అయ్యా నంది మీద నారాయణుడు రామ రఘు రామ. పార్వతమ్మ ఏలేది రామ రఘు రామ రామ. పర్వతాలగా ముందు కత్తడు సంగమయ్యాని బామా బామరాయే పార్వతీ రామ రఘురామ. పేరు పేరు పెట్టేను దేవసంగమ రామ. దేవి పార్వతమ్మ దేవి మాయమ్మ పార్వతమ్మ. అరే పార్వతమ్మ, ఆ నిన్న మొన్న ఇది వరకు నేను ఇలా నంది మీద రాగానే గంట సప్పుడు గిన్ని ఆ యొక్క శంకు సప్పుడు గిన్ని మాత్రం నివ్వాలి కావాలి ఏకజ్యోతి వెలిగించుకొని వచ్చి నా పాదసేవ చేసి మాత్రం ఆ యొక్క పై చల్లుకునేది. నేను ఇంతగానం వెళ్తే పార్వతమ్మ ఉలుకు లేదు నా పలుకు లేదే. పార్వతమ్మ పార్వతీ దేవి.
ఆహా, శివజ్యోతి ఎంత మంచిగా పాట పాడుతుంది.
ఆ
నా భక్తురాలంటే చూడు శృంగారమైన పాట పాడుతున్నది.
ఆ
ఆ శివజ్యోతి పాట పాడే పాట లోపల పార్వతమ్మ పరవశించిపోయింది. పాట లోపల లీలమైతున్నది. భర్త రాకట గమనిస్తలేదు.
ఆ పార్వతి, ఏమిటి ఈ శబిద్ధం ఇది?
నాదా ప్రాణేశ్వర, ఎప్పుడు వచ్చినావు నాదా పరమశాలకు?
ఆ అగజూడు అగజూడు, ఎప్పుడు వచ్చినావు?
అవును నాదా.
పార్వతి, నేను వచ్చింది నీకు సోయలేదా?
ఓయ్, నువ్వు వచ్చిన సంగతి నేను గమనించలేదు నాదా.
ఏ నీ మనసు ఎక్కడున్నది?
ఎందుకంటే నా భక్తురాలు శృంగారమైన పాట పాడుతుంది, ఆ పాట లోపల నేను పరవశించిపోయిందయ్యా.
ఆ నీ భక్తురాలు పాట పాడుతుంటే ఆ పాటలో నువ్వు లీలవైపోయి నా మీద శబిద్దాలను వదిలిపెట్టావా నీవు?
అవును, నా భక్తురాలు ఎవరంటే భూలోక నగరం మీద సుమంతగిరి పట్నం రాజా సుమంత మహారాజు, వాళ్ళ భార్య సుభద్రదేవి.
ఆ ఆ ఆ
వాళ్ళ గర్భాన పిల్లలు లేకపోతే వాళ్ళు బాధపడితే వాళ్ళ కన్నీరు నాకు మాల్యం అందుతే నేను వెళ్ళిపోయి వాళ్ళ గర్భాన బిడ్డ పాలెం ఇచ్చొచ్చినా వాళ్ళకి బిడ్డ పుట్టింది, వాళ్ళ బిడ్డ శివజ్యోతి.
ఆ ఆ ఆ భక్తులు
వాళ్ళు పరమ భక్తులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు అన్నమాట తప్పరు, అబద్ధం ఆడరు. ఎందుకంటే ప్రతిరోజు అతిథికి అన్నం పెట్టినాక వాళ్ళు అన్నం తింటూ ఉన్నారు, అతిథి రాకపోతే అన్నం తింటలేరు, ఉపవాసం ఉంటాన్లు.
ఆ ఓహో ఆ ఆ భూలోక నగర బంధు మాత్రం అంగ అంగ కళింగ కాంబోజ విరాట మరాఠ నేపాల గూపల భక్త శ్రీయాలుడు
వాళ్ళు పరమ భక్తులు ఉన్నారు అయ్యా. ఆయన కంటే గొప్పవాళ్ళు వీళ్ళు, అతని కంటే గొప్పవాళ్ళు వీళ్ళు, ఆయన కంటే గొప్పవాళ్ళు అయ్యా,
హరిశ్చంద్రుడు భక్త కన్నప్ప ఆ ఈరన్న కశపుడు.
వాళ్ళకంటే గొప్పవాళ్ళు వీళ్ళు.
ఏమిటి అందరికన్నా మించింది?
నా భక్తురాలు శివజ్యోతి.
ఐ పార్వతమ్మ, ఆయ్ పార్వతో దేవి పార్వతి, ఐ ఆయ్ పార్వతో దేవి పార్వతో. ఇప్పుడు అన్నమాట మల్ల వరకు ఓగు చాలు చాలు. ఇప్పుడు అన్నమాట మల్ల వరకు ఓగు. భక్త శ్రీయాలుడు వనగ శ్రీదుండ మహారాజు మాత్రం సత్య హరిశ్చంద్ర మహారాజు మాట కూడా మాత్రం ఎర్లగుల్ల కాంబోజ మహారాజు మాత్రం మాట భక్త కన్నప్ప. అందరిని మించిన భక్తురాలు మాత్రం శివజ్యోతి ఉన్నదా? ఆయ్ పార్వతి దేవి పార్వతి. ఇప్పుడు అన్నమాట మల్ల వరకు ఓగు. పార్వతి, నీ భక్తురాలు నీ శిశురాలు అంటున్నావు, ఆడి తప్పరు కలికి బొంకురు అబద్ధం ఆడరు అంటున్నావు, అతిథి లేని మాత్రం అన్నం తినరు అంటున్నావా?
అవును అవును,
పార్వతమ్మ, కన్ను మూసి కందిరిసే వరకు అరభగతులు చేస్తా నేను.
ఏంది నీ వల్ల కాదు, నా భక్తురాలు కింద నువ్వు ఓడిపోతావు అయ్యా, నువ్వు గెలవనే గెలవవు అయ్యా.
ఆ నేనా?
రావే దంగమా రామ రామ, యా ఏమే దంగమా రామ రామ, వచ్చేదాకనేమో రామ రామ, కొట్టుకోలే పాయే దంగమయ్యా, తిరిగచ్చదాకనేమో రామ రామ, తిండికిలే పాయే దంగమయ్యా, కట్ట వస్త్రాలు కాతలేక పూలి చర్మము కట్టినావా, వేసుకుని పేరును కాతలేక వృద్ధారచలు వేసినావా, పట్టుకొని కర్రలు కాతలేక ఇనుపాసులము పట్టినావా, ఎక్కే గుర్రాలు కాతలేక
రావేదంగా అయ్యా
మొద్దు నందిని ఎక్కినావా, పెట్టుకొని సామారు కాదు లేక ఇప్పాపాలల్లా పెట్టినావా, పెయ్యన్న జడలు పెంచినావా.
ఆ ఆ ఆ ఆ
అయ్యో దొంగ అయ్యా, పోయొచ్చేదాకా పొట్టకు లేక బాయ్, తిరిగచ్చేదాకా నీకు తిండికి లేక బాయనయ్యా. గంతలు బొంతలు గంగట రూపు నీది, ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోతే కుక్కలని నీ ఎంబడి పడతాయి అయ్యా. అరే ఎగురకు దంగమా దంగమయ్యా, మురువకు దంగమా దంగమయ్యా.
ఆ రంగమయ్య
నా భక్తురాలు శివజ్యోతి ఎంతో భక్తురాలు ఉన్నది, నా భక్తుల కింద నువ్వు ఓడిపోతావయ్యా, నీ వల్లగానే కాదు.
బామా పార్వతి పార్వతి బామా పార్వతి పార్వతి ఆ నేనన్న వారమ్మ పార్వతి ఆ నెత్తిల పేనైపోయినారా నెత్తిల పేనైపోయినారా నేనన్న రావణ బ్రహ్మ ఎన్నాను రాజ్యమేలిందమ్మా.
అది
అరే రే ఎగురకు పార్వతి పార్వతి ఎగురకు పార్వతి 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 నేనన్న వారు నెత్తిల పేనైపోయిండ్లు అడ్డబుడ్డ మాత్రం అట్లా నువ్వు తాళపడకు.
నువ్వు గెలవంటన్నా, నా భక్తురాలు శివజ్యోతి కింద నువ్వు ఓడిపోతావు.
ఆ ఆ
నీకు నాకు బంటు పందెం పన్నెండు నెలల బంటు పందెం, పన్నెండు నెలలన్న ఒకటే, పన్నెండు సంవత్సరాలన్న ఒకటే.
ఆ ఆ
ఇప్పటి కాలం లోపల పన్నెండు నెలలు అంటారు. నీకు నాకు బంటు పందెం పన్నెండు గడియలు.
పన్నెండు గడియలు.
పన్నెండు గడియలల్లా శివజ్యోతితోని గాని, సుమంత మహారాజుతోని గాని, సుభద్రదేవితోని గాని వాళ్ళు అన్నమాట తప్పి అబద్ధం ఆడిపించినట్టు అయితే నువ్వు గెలిచినట్టు.
ఆ ఆ ఆ ఆ
నువ్వు చెప్పిన పని నేను చేసుకుంటా, నీ పాసేవ చేస్తా, నీకు నేను మరలవాడా.
ఆహాహాహా.
ఒకవేళ గిట్ట నా భక్తురాల కింద నువ్వు ఓడిపోయినావు అనుకో, నువ్వు ఓడిపోతే నా చీర కట్టుకొని, కొప్పు లోపల మల్లెపూలు పెట్టుకొని, చేతి గాజులు వేసుకొని దేవతల ముంగట నువ్వు నాట్యం చేయాలి మోహిని లెక్కల.
ఆ ఆ ఆ ఆహా. పార్వతి ఇంత మాట మాట్లాడుతావా?
ఓయ్
అర్రర్రర్ర త్రినేత్రం త్రిశూలం వరదరుడు మాత్రం ఆ యొక్క భగవంతుడు బోల్ల శంకరుడు. గాజులు పెట్ట కులం గయ్యాడి కులం ఎదురుకుండే లేని దండి కులం మట్లు పెట్టిన కులం మదల సోదు కులం అనగా అడ్డబట్టగా ఆడదాల కింద లేని ఓడిపోతలా దేవా దేవా. పరమాత్ర ఎండ్లు కొండ మీద ఉన్న భగవంతుడు ఏమన్నాడు? కాశీలో పుట్టిన కవిషను ఇది మాత్రం చేతబట్టిండు సంగమయ్యా. అరరరరర కచ్చబాల ఊది చేతబట్టి దేవా సంగమయ్య చూడవు తండ్రి. ఏమంట ఉండు సంగమయ్యో సంగమయ్యా.
నూటికి మంత్రం నూడుకు తప్పకుండా పాటికి మంత్రం పంచాల మంత్రాలు పదమెల్ల వారిండు. గొల్ల చెల్లి మంత్రాలు గోటిల తల్లి మంత్రం పుట్టు పుట్టు అని ఓం బ్రహ్మ నమో నమో శివాయ అని చెప్పి అటువంటి భూలోక నగరమందు దేవదంగమయ్యం కచ్చవాల ఊవిదైన జంగమయ్యో కచ్చబాల ఊవిది జంగమయ్యా కై సోగుతున్నాడు జంగమయ్యో కై సోగుతున్నాడు జంగమయ్యా. అచ్చగాళ్ళు బుచ్చాలు వరదిచ్చి పరిచి మన జోగి సన్నాచవాళ్ళ గంగిడ్లు వార సంతులు వాడుకుని ఒక ఎవరి గాని సాధులు సన్నాచవాళ్ళైనా సుమంతగిరి పట్టం ఎవరు వద్దని చెప్పి మొత్తం ఆనాడు అయ్యా కుడి వత్తం దింపినాడు జంగమయ్యో
ఆ
కుడి వత్తం దింపినాడు జంగమయ్యా.
నింపినాడు జంగమయ్యా.
అలలలలలలల దేవ జంగమయ్య పంచాయతీ మంత్రి చదివి సద్దభారతం చేసి అచ్చగాల బుచ్చాలు ఎవరు అది సుమంతగిరి నగరం అని కుడి వత్తం దింపిన జంగమా దేవ జంగమయ్యా జంగమయ్యా.
మరి అటువంటి సుమంతగిరి పట్నం లోపల భగవంతుని కృపతోటి అచ్చగళ్ళు బుచ్చగళ్ళు యోగి సన్యాసి శివలస్తలేకబాయను. సుమంతగిరి పట్నం లోపల సుమంత మహారాజు సుభద్రదేవి చూసినవా ప్రతిరోజు ఏం చేసేవాళ్ళు అంటే ఇరకల్నాంచారు చెప్పిన ప్రకారంగా ప్రతిరోజు అతిథి కన్నం పెట్టినాక వాళ్ళు అన్నం తింటూ ఉన్నారు. అతిథి రాకపోతే భార్య భర్తలు ఉపవాసం ఉంటూ ఉన్నారు. సుమంతగిరి పట్నం లోపల భూములు జాగలు ఎండి బంగారం మంచి పెడుతూ ఉన్నారు. మరి అమ్మవారు సుభద్రదేవి పొద్దు పొద్దున లేచింది, తాను చేసింది, తయారైంది, అన్నం వండింది, పప్పుసారి చేసింది. అతిథి మా ఇంటికి వచ్చినాక అతిథికి అన్నం తిన్నాక నా బిడ్డకు అన్నం పెట్టుకుంటానా అని అయ్యా అడవిలో సుభద్రనమ్మా వంట ఎత్త ఉన్నదా సుభద్ర. సుభద్రదేవి అన్నం వండింది, పప్పుసారి చేసింది, ఆ చోట పెట్టింది.
ఆహా
శంకరుని కృపతోటి అతిథి అస్తలేకబాయను. ఆ అన్నం కొంట పోయింది, కుడితి లోపలేసింది. మళ్ళా తెల్లారి అన్నం వండింది, పప్పుసారి చేసింది. అతిథి కొర చూస్తూ ఉంటే అతిథి అస్తలేకబాయను. మళ్ళా మూడో రోజు చూసినవా సుభద్రదేవి స్నానం చేసి తయారయ్యి అన్నం వండింది, పప్పుసారి చేసింది, ఆ చోట పెట్టింది. అతిథి అస్తలేకబాయను. అతిథి రాకపోతే ఉంటే శంకర భగవంతు అతిథి రాకపోతే అతిథి అన్నం తినపోతే నా బిడ్డకు అన్నం ఎట్లా పెట్టానా అని ఆ సుభద్రదేవి బాధపడుతూ ఉంటే ఏడేళ్ల పిల్ల శివజ్యోతి తల్లి వద్దకు వచ్చింది. తల్లి ముఖం చూసింది. నా తల్లి ఒక్క సుభద్రదేవి నాయన సుమంత మహారాజా. అయ్యా అడవిల్ల శివజ్యోతి ఓ దేవుడా, మోకాన కొంగు పెట్టే నారాయణ,
ఆ ఆ
నన్నుగన్నా నా తల్లి నావ్వా, ఆకలైతే ఉన్నదే నావ్వా,
ఆ ఆ
అన్న వల్ల పెట్టరాదే నావ్వా.
ఆ
మరి ప్రతిరోజైనా అతిథికి అన్నం పెట్టినాక నాకు అన్నం పెట్టినవవ్వా, ఇవల్ల ఈ రోజున అతిథి రాలేదా, నాకు ఆకలి అయితే ఉందే నావ్వా,
ఆ
అన్న వల్ల పెట్టరాదే నావ్వా.
ఆ
నా తల్లి సుభద్రదేవి పసిపిల్లనున్ననవ్వా, నాకు బుద్ధిగానం రాలేదు, అవసాడి పిల్లనున్నా ఆకుసాటి కాయనున్నా ముకుల బచ్చుదా లేదు, పసిపిల్ల కసగాయనున్నానమ్మా, నాకు ఆకలి అయితే ఉన్నదే నావ్వా.
ఆ
బిడ్డ అయ్యా రావే నా కన్న బిడ్డ, నా బిడ్డో
ఆ
నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డ,
ఆ
అయ్యో నా బిడ్డ, నా గర్భాన పుట్టక ముందు ఎరకలు నాంచారు ఏం చెప్పిందంటే ప్రతిరోజు అతిథికి అన్నం పెట్టినాక అన్నం తినమని చెప్పింది కాబట్టి బిడ్డ నువ్వు నా గర్భాన పుట్టిన కాడికి వెళ్ళి అతిథికి అన్నం పెట్టినాక బిడ్డ నీకు అన్నం పెట్టుకుంటున్నా నా బిడ్డ. బిడ్డ అన్నమాట తప్ప రాదే నా బిడ్డ,
ఆ
బిడ్డ హవద్దవాడ రాదు నా బిడ్డ.
ఆ
అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు జోగి సన్నాసి వాళ్ళు ఏర వచ్చినా వాళ్ళకి అన్నం పెట్టినాక బిడ్డ నీకు అన్నం పెట్టుకుంటున్నా అని. అయ్యా అడవిల్లా సుభద్రదేవినే అమ్మా బిడ్డ ముఖం చూసుకుంటా బాధపడబట్టేను సుభద్రదేవి. మరి బిడ్డ ఏడవంగా తల్లి బాధపడుతూ ఉన్నా తల్లి ఒక సుభద్రదేవి మరి భర్త వద్దకు వచ్చింది. నాదా సుమంత మహారాజా నాదా, ఇవాళ ఈ రోజున అచ్చగళ్ళు బుచ్చగళ్ళు జోగి సన్న శివలు రాకబాయను.
అలలలలలల మెడలున బతుకవ మేలియ బంగారు వెనక తల మీద కూడా నాదడ ఐదు అంగిలింగం ఆచారమంత్ర కొంగుల బంగారు కోడల ఉచ్చమా.
ఆ
నాదా నాదా మన బిడ్డ శివజ్యోతి ఆకలికి తట్టుపోతున్నదు. ఓ నాదా అటువంటి పిల్ల చూడు, అటువంటి పసి పిల్ల కసిగాయం చదువుకున్న పిల్ల కష్ట సుఖాలు ఘాటించలేదు. అటువంటి కరువు కాలాలు ఎల్లబోలేదు మన బిడ్డలమ్మ. ఏ అచ్చగళ్ళు బుచ్చాలు అరదసి పరదేశి జోగి చన్నాచి వాళ్ళు ఎవరు అత్తలేరా నారా. రామ రామ అయ్యో రామ దైవమాయా తెలియదాయే.
రామ రామ అయ్యో రామ దైవమాయ దేవరాయే.
రామ రామ అయ్యో రామ ఈ దైవమాయా తెలియదాయే.
రామ రామ
హరే రే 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 రే.
దైవమాయ దేవరాయే.
కన్న బిడ్డ శివజ్యోతి అయ్యయ్యో నాదా.
రామ రామ అయ్యో రామ దైవమాయ దేవరాయే.
కన్న బిడ్డ శివజ్యోతి ప్రాణం వల్ల ఎల్లిపోవు.
రామ రామ అయ్యో రామ శివమాయ దేవరాయే.
దద్దద్ద కన్న బిడ్డ దద్దరీలు తున్నారయ్యా.
రామ రామ అయ్యో రామ శివమాయ దేవరాయే.
అన్నము పుణ్యము లేని అరము జ్యోతి మాత్రం పాపతులు పరము జ్యోతి మాత్రం పశువుల కసిగ మన బిడ్డ శివజ్యోతి అనగా ఏము చేతు ఎందు పోదు నేను ఎటులా చేతునయ్యా.
రామ రామ అయ్యో రామ శివుని మహిమ తెలవదాయే.
అతిథి లేని అన్నము నువ్వు నువ్వు తినలేవు, లేని మన బిడ్డ తినదయ్యా. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు అవుతున్నదయ్యా. మన బిడ్డ శివజ్యోతి శివజ్యోతి దక్కదేమో
రామ రామ అయ్యో రామ శివుని మహిమ తెలవదాయే.
ప్రాణేశ్వరో. జగతికి లోకమాత భూలోక నాంచారి మా అమ్మ ఐదాలి మా దేవరాని చెమ్ముని విల్లది శివశక్తి మాత కొల్లపురి భయంకరాలు అమ్మ పార్వతమ్మ. అలనాటి ఎరకాలమ్మ ఎక్కడాను ఓదివమ్మ.
రామ రామ అయ్యో రామ శివుని మహిమ తెలవదాయే.
ఇచ్చిన పేరు దక్కదా ఏమి, నేను అన్న కీర్తి దక్కదా ఏమి. రామ రామ అయ్యో రామ ఆ దైవమాయా తెలియదా.
రామ రామ అయ్యో రామ దైవమాయ తెలవదాయే.
ఏము చేతు ఎడులా చేతు నేను ఏమి చేతునయ్యా.
రామ రామ అయ్యో రామ దైవమాయ కొడుకునయ్యా.
నాయనా, శివజ్యోతి కథ చెప్పేవారు ఎవరంటే మాది మంచిర్యాల జిల్లా లక్షలపేట మండలం వెంకట్రావుపేట గ్రామం, బొప్పనపల్లి రాజలింగు, బొప్పనపల్లి రాజకుమారు, బొప్పనపల్లి రాజమల్లు, బొప్పనపల్లి మల్లేషు, డోలు కడారి హరీసు, తాళం సల్లరాయమల్లు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రెండు భాగాలు అయిపోయింది.
మంగళమిది రామ శ్రీరామ మనుసగుణధామ.
మంగళ ఇదే రామ ఓ రామ మనస గుణధామ.
అయ్యో మంగళమిది రామ శ్రీరామ మనుసగుణధామ.
మంగళ ఇదే రామ ఓ రామ మనస గుణధామ.
అంగజనక పాండురంగ వాసని దాసదాస.
అంగజనక పాండురంగ వాసని వాస.
ఆ అంగజనక పాండురంగ వాసని దాసదాస.
అంగజనక పాండురంగ వాసని రాజ.
ఆహా బంగారి పల్లెముతో భామలంతా కొనుగూడి.
బంగారు బెల్లంతో బౌలంత భూమి గుడి.
మంగళమిది రామ శ్రీరామ మనుసగుణధామ.
మంగళ ఇదే రామ ఓ రామ మనస గుణధామ.
గంటలు మొగలు పిడియల నాదలు గట్టిగా పోయాడు ఆనందికి. శవలు జయంగా శౌడలోపంగా చిన్న పర్వతాల మల్లయ్యకు శ్రీరాముడు వచ్చింది పల్లితో ఉన్నాడు.
మల్లయ్యకు
వాదిలచ్చిందేవి హనుమన్లకు గది మీద కూర్చున్న గౌరమ్మకు మండలం ఏలేడు మల్లయ్యకు. అరణి వల్లి మంగాళారణి వల్లి గురుడా శ్రీ శైల వాస ఇదిగని వల్లి.
ఆరణి వల్లే మంగళారణి వల్లే గురురాత్రి శైలవాసాయి వల్లే.
ఆహా గణనాయతు గంటనాయతు గన్నేరు ఊళ్ళ నిన్ను ఊదుతూ ఎప్పుడు ఊదుతూ ఏక ఊదుతూ పాయక ఊదుతూ పరమేశ్వర అరణి వల్లి మంగాళారణి వల్లి గురుడా శ్రీ శైలవాస ఇదిగని వల్లి.
నిన్ను ఏకమయ్యతో ఆరణి వల్లే మంగళారణి వల్లే గురురాత్రి శైలవాసాయి వల్లే.
బోలో శ్రీ మల్లికార్జున స్వాముల వారికి, రేణుకా ఎల్లమ్మకే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.